పాలు అనేటివి పక్క పోసుకోవాలన్నమాట కూరలో, చాలా బాగుంటుంది. పాలు పోసుకుంటే ఆ పుట్టగొడుగుల కూరకి ఒక టేస్ట్ యాడ్ అవుతుంది. ఆ టేస్ట్ ఇంకా చెప్పలేం, అది తిన్ తినే వాళ్ళకే తెలుస్తుంది అనమాట, అది మాటల్లో వర్ణించలేం. చూసినారా, పాలు పోస్తేనే ఆ మసాలా అంతా మైనస్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఘాట్ అనిపిదు, అట్లా కొంతమందికి మసాలా తింటే అన్ఈజీగా ఉంటుంది, అస్సలు ఉండదు అనమాట. భలే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట పాలు పోస్తే ఎప్పుడైనా. ఇంక ఇప్పుడు పాలు పోసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి కదమ్మా. మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే పోసేసుకోవాలి. రాగి పిండి పోసుకోవడం వల్ల మష్రూమ్ అంటే కొంతమందికి నచ్చదు కదా స్మెల్, అదంతా రాదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, పాలు మంచిగా పాలు, రాగి పిండి, ఇంట్లోనే చేసుకున్న మసాలా అన్నీ వేసుకున్నాం కదా, అద్దిరిపోతుంది పుట్టగొడుగులు కూర. అప్పుడే రాగి పిండి వేస్తేనే చూడండి ఎంత థిక్ అయిందో, మంతంగా అయిందనమాట కూర. ఇట్లా చేసుకోండి ఒక్కసారి పుట్టగొడుగుల కూర, ఇంకా మీరు లైఫ్లో మర్చిపోలేరు. ఇంకెప్పుడు పక్క మీరు మీరు కూరగాయలు తెచ్చుకునేప్పుడైనప్పుడల్లా ఒక రెండు ప్యాకెట్లు పుట్టగొడుగులు అయితే తెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. నేను అదే పనిగా ఇది పాతకాలంలో చేసుకునేది చూపించినాను అనమాట మీకోసమే. రా రాగి పిండి, పాలు అన్నీ వేసి చేసిన పుట్టగొడుగుల కూర పక్క పల్లెటూరి స్టైల్లో అనమాట. పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయింది. అసలు క్రీమీ క్రీమాగా ఎంత బాగుంది చూడండి. పాలు పోసి రాగి పిండి వేసి ఇట్లా క్రీమీ క్రీమీగా ఇంట్లోనే చేసుకోవాలంటే పుట్టగొడుగుల కూర రెసిపీ మొత్తం చూసేసి మీరు కూడా ట్రై చేయండి. పుట్టగొడుగుల కూర ఎంత బాగుందో, పల్లెటూరి స్టైల్లో పాలు పోసి రాగి పిండి వేసి గసగసాలు, ఎండు కొబ్బరి, ఆహాహా ఎండు మిరపకాయలు, ఆ మొత్తం ఇంట్లో మసాలా, బయట మసాలా అసలు ఏంది వాడింది లేదు. అసలు పొగలు వస్తుంది. అసలు ఇప్పుడే టేస్ట్ చేసిన చాలా బాగుంది. ముద్దలోకైనా చపాతీలోకైనా అద్దరిపోతుంది అనమాట. సో మీరు కూడా చేసేసుకోండి. చేసేసుకొని ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. చూసారా, పుట్టగొడుగుల కూర పాలు పోసి రాగిపిండి వేసినది చపాతీ ముద్దలోకైనా భలే ఉంటుంది. ట్రై చేయండి పక్కా, అద్దరిపోతుంది. Hello, welcome to my channel. ఏంటివన్నీ చాలా పెట్టుకున్నా అనుకుంటున్నారా? ఏమీ లేదు. ఈరోజు మీకు ట్రెడిషనల్గా పల్లెటూరులో మష్రూమ్ కర్రీని ఎట్లా చేసుకుంటారో చూపిస్తాను. అదే పుట్టగొడుగుల కూర. దానికి అందరిలాగా నార్మల్ మసాలాలు కాదు, చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో చూడండి, మష్రూమ్స్ అయితే తీసుకోవాలా. ఇంకా మేమన్నా కొనుక్కొచ్చుకున్నాము. న్యాచురల్గా పల్లెటూర్లలో దొరుకుతాయి చూడండి, వర్షం వచ్చినప్పుడు పిడుగులు పడినప్పుడు అట్లాంటివి దొరికితే ఇంకా అదృష్టవంతులు మీరు. అలాగే మూ నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక టమాటా, అంటే మేము చేసే కర్రీకి సరిపడా అయితే తీసుకున్నాము. అలాగే ఈ ప్లేట్లో చూపిస్తున్న మసాలాలన్నీ మిక్సీ పట్టుకోవాలి.
గసగసాలు, జీలకర్ర, కాజులు అంటే ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మరి బాగోదు, అది మసాలా లాగా వస్తుంది. జస్ట్ లైట్గా వేసుకోవాలా. పచ్చి ఎండు కొబ్బరి, అలాగే ఎండుమిరపకాయలు, ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలా, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఇది రాగిపిండి, పాలు, ఎర్రగడ్డలు. ఇప్పుడు మనం పల్లెటూరులో పుట్టగొడుగుల కూర చేస్తామని చెప్పినాం కదా, పుట్టగొడుగుల కూరలోకి రాగి పిండి పాలు పోస్తే అద్దిరిపోతుంది పుట్టగొడుగుల కూర. అసలు ఇంకా ముద్దలోకి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఈరోజు మీకు చపాతీతో అయితే చూపిస్తున్నాను. చపాతీ పుట్టగొడుగుల కూర, అదిగాక రాగి పిండి పాలు పోసి చేసినది అద్దిరిపోతుంది. ఇంకా లేట్ చేయకోకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. మసాలాలు చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇవన్నీ మిక్సీ పట్టేస్తాం, ఇంకా డైరెక్ట్ పెనంలోకి వేసేటప్పుడు మాత్రమే చూపిస్తాను, ఓకేనా? కాబట్టి చెక్ చేసుకోండి. రాగి పిండి పాలు పక్కా వేయాలి, అప్పుడే అది పక్క పల్లెటూరి పాతకాలం పుట్టగొడుగుల కూర అవుతుంది అనమాట, ఓకేనా? ఇంకా రండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు గట్టిగా, హాయ్ అని చిన్నగా చెప్తాను.
హాయ్.
నీకు నీకు ఇష్టమా పుట్టగొడుగులు అంటే?
చాలా ఇష్టం.
చాలా ఇష్టం కదా నీకు. చిన్నప్పటి నుంచి ఎక్కువ తినేదంటే పుట్టగొడుగులు.
చేనుల్లో బాగా ఎక్కొచ్చుకుంటా.
చిన్నప్పుడు పొలాల్లో ఎక్కువ పీక్కొని వచ్చి చేసేవాళ్ళము, ఇప్పుడంటే కొనుక్కుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మా మమ్మీ రాగి పిండి ఇంకా పాలు పోసి చేస్తుంది, భలే ఉంటుంది అసలు పుట్టగొడుగుల కూర. దాంట్లోకి రాగి ముద్ద అయితే ఇంకా బాగుంటుంది. కానీ ఈరోజు చపాతీ చేసుకుంటున్నాం, ఓకేనా? ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇవి నీట్గా కడుక్కొని ఏమన్నా బ్యాడ్ అట్లుంటే దుమ్ము ధూళి కడిగేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకోండి పుట్టగొడుగుల్ని నీట్గా. ఇగో చూడండి, మిక్స్ అయితే పట్టేసుకున్నాం మసాలాని. దీంట్లోకే ఒక అర్ధం ఎర్రగడ్డ, అలాగే మనం చూపించిన ఒక టమాటా కూడా వేసుకున్నాము. మామూలుగా ఉప్పులు వేయడం కన్నా ఇట్లా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో టమాటాని దీంట్లోనే ఇట్లా మిక్సీ పట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, శనగపప్పు అయితే వేసుకోవాలా, జీలకర్ర వేసేసుకోండి, అలాగే ఎర్రగడ్డలు వేసేసుకోవాలా. మీ ఇష్టం, మీరు తగినన్ని ఎర్రగడ్డలు తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకోవద్దు, తీపి వస్తుంది. అలాగే చీల్చుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి, కొంచెం అంతా పసుపు, అలాగే ఫ్రెష్ కరివేపాకు, కట్ చేసుకున్న మష్రూమ్స్ ముక్కలు అయితే వేసేసుకోవాలా.
మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిది. ఇవి కూడా అంతే, ఎప్పుడంటే అప్పుడు దొరకవు, దొరికినప్పుడే తినాలా. చాలా రుచిగా చేసుకోవాలి ఏమంటే. కాకపోతే రెస్టారెంట్లలో అట్లా బయట ఎక్కడైనా తిన్నా ఆడంతా నార్మల్ కారం పొడి, ఉప్పు, ధనియాల పొడి వేసి పెట్టేస్తారు. అలా కాదు, ఇంట్లో చేసుకోండి. పక్క పల్లెటూరు స్టైల్లో పాలు పోసి రాగిపిండి వేసి అద్దిరిపోతుంది. మష్రూము చాలా మందికి తినాలనిపించదు, నచ్చదు. కానీ రాగిపిండి పాలు పోసి చేసుకున్నారనుకో రుచికి రుచి, హెల్త్కి హెల్త్. ఇంకా చాలా మందికి తినబుద్ధి కాదు, మాకు తినాలనిపించదు మష్రూమ్ అనే వాళ్ళకి తినాలనిపిస్తుంది అనమాట. మష్రూమ్స్ మగ్గడానికి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలా. ఇప్పుడు నీట్గా కలుపుకొని ఒక మూడు నిమిషాలు అయితే ఇట్లనే వేసుకుందాం. ఆ తర్వాత మనం చూపించిన మసాలా అంతా మిక్సీ పట్టినాం కదా, అది వేసేసుకుందాం. చూసారా, మష్రూమ్లో వాటర్ అన్ని బయటకు వచ్చేసినాయి. ఇలా బయటకు వచ్చినాయంటే ఇంకా మన మష్రూమ్స్లోకి మసాలా వేసుకోవాలా అని అర్థం అన్నమాట. సో మనం మిక్సీ పట్టుకున్న మసాలానైతే వేసేసుకుందాం. మొత్తం వేసేసుకొని బాగా కలుపుకుందాం. మసాలా అంతా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. మనం అసలు వాటరే వేయలేదు, మష్రూమ్లో వాటరే వచ్చేసినాయి బయటికి. భలే ఉంటుంది అనమాట అట్లా అట్లా చేసుకున్నామంటే. ఇంకా ఆ తర్వాత మనం రాగి పిండి పోయేసేది ఉంది, పాలు పోసేది ఉంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది పాత వాళ్ళు చేసుకునే వాళ్ళు. ఇంకా మనకి ఊర్లలో దొరికే పుట్టగొడుగులు దొరికిందంటే ఇంకా బాగుంటాండే. పుట్టగొడుగులు కూర అదిరిపోతుంది. ఒక్కసారి చూడండి, మసాలాలో మరిగిన తర్వాత పుట్టగొడుగులు చూడ్డానికి ఎంత బాగున్నాయో. ఇది ఇంకా కొంచెం సేపు మగ్గాల కదా మమ్మీ. ఓకే, ఇది ఇంకొక మూడు నిమిషాలు ఇట్లనే ఉండాలంట. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది మష్రూమ్స్. ఒకసారి చూపి మమ్మీ. ఇంకా మనం సగమే చేస్తున్నది కూర, అప్పుడే తినేయాలనిపిస్తుంది, కానీ ఇంకా సగం ప్రాసెస్ ఉందన్నమాట.
నీళ్ళు
చూసారా ఎంత బాగుందో మష్రూము,
నీళ్ళు పట్టుకొని.
పవర్ పోయింది కానీ చూడడానికి అయితే బలం. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే పోసుకోండి. మేము ఆ మసాలాలో వాటరే కొన్ని పోసుకున్నాం అంతే. ఆల్రెడీ మష్రూమ్స్లో వచ్చింటాయి వాటరు. అసలు చపాతీతో అయినా ముద్దతో అయినా తిన్నారంటే మీరు ఇంక అస్సలు మర్చిపోరు మష్రూమ్స్ని. ఈ పుట్టగొడుగుల్ని ఇంకెక్కడ దొరికినా తెచ్చుకుంటారు, అంత రుచిగా ఉంటుంది కూర. కానీ ఇట్లానే చేసుకోండి, అందరిలాగా కాదు, ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు రాళ్ళు ఉప్పు అయితే కొంచెం వేసుకుంటున్నాం. అప్పుడు జస్ట్ మష్రూమ్స్ మగ్గడానికి వేసినామా, కూరలోకి వేసినాం అనమాట. సో ఇప్పుడు ఇది కొంచెం సేపు బాగా ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఉడికించుకుందాం. చూసారా ఒకసారి మష్రూమ్స్ని చూపి మమ్మీ. అద్దు, ఆహా ఓహో సూపర్గా ఉన్నాయి కదా. తింటే ఇట్లా తినాల పుట్టగొడుగుల కూర, లేదంటే తినద్దండి. ఇట్లా తిన్నారంటే నచ్చని వాళ్ళు కూడా పక్కా తింటారు, అంత బాగుంటుంది. ఓకేనా, ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడకబట్ట. ఇప్పుడైతే ఉడక స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు పాలు పోసుకుందాం. పాలు అనేటివి పక్కా పోసుకోవాలన్నమాట కూరలో, చాలా బాగుంటుంది. పాలు పోసుకుంటే ఆ పుట్టగొడుగుల కూరకి ఒక టేస్ట్ యాడ్ అవుతుంది. ఆ టేస్ట్ ఇంకా చెప్పలేం, అది తిన్ తినే వాళ్ళకే తెలుస్తుంది అనమాట, అది మాటల్లో వర్ణించలేం. చూసినారా, పాలు పోస్తేనే ఆ మసాలా అంతా మైనస్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఘాట్ అనిపిదు, అట్లా కొంతమందికి మసాలా తింటే అన్ఈజీగా ఉంటుంది, అస్సలు ఉండదు అనమాట. భలే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట పాలు పోస్తే ఎప్పుడైనా. ఇంక ఇప్పుడు పాలు పోసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి కదమ్మా. ఉడికించుకొని ఆ తర్వాత మనం రాగి పిండిలోకి కొన్ని వాటర్ కలుపుకొని దించే ఒక ఐదు నిమిషాల ముందు వేసేయాలి.
దించేటప్పుడు
ఇప్పుడైతే ఉడికించుకుందాం దీన్ని ఒక మూడు నిమిషాలు. రాగి పిండిని అయితే వాటర్లో కలుపుకోవాల, అట్లే వేస్తే గడ్డలు కడుతుంది కదా, అందుకు డైల్యూట్ చేయాలన్నమాట. దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని కలుపుకుందాం. అక్కడున్నాయి వాటర్, అట్లనే వేసేస్తే గడ్డలు కడుతుంది కాబట్టి వాటర్తో ఇట్లా మిక్స్ చేసుకొని ఇది దించే ఒక ఐదు నిమిషాల ముందు వేసుకోవాలన్నమాట. ఓకేనా, బాగా మరుగుతుంది పుట్టగొడుగుల కూర, కానీ ఇంకా బాగా ఈ పైన మనం వాటర్ వేసాం కదా, అవన్నీ బాగా థిక్ అవ్వాలన్నమాట. మంచిగా పాలు నీళ్లు అన్నీ కలిసిపోయి పుట్టగొడుగులు బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో రాగి పిండి వేసుకోవాలి దించే ముందనమాట. మన మష్రూము ఎంత బాగా రెడీ అయిపోయిందో పుట్టగొడుగుల కూర. అసలు ఇప్పుడే టేస్ట్ చేసినా భలే ఉంది రసం అయితే, అబ్బా ఇప్పుడే తినేయాలనిపించింది. కానీ చపాతీ చేసే వరకు వెయిట్ చేసి తినాలా. సో మంచి కలరు, బాగా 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 థిక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే పోసేసుకోవాలి. రాగి పిండి పోసుకోవడం వల్ల మష్రూమ్ అంటే కొంతమందికి నచ్చదు కదా స్మెల్, అదంతా రాదు, చాలా బాగుంటది టేస్ట్ అయితే. చూడండి పాలు మంచిగా పాలు, రాగి పిండి, ఇంట్లోనే చేసుకున్న మసాలా అన్నీ వేసుకున్నాం కదా, అద్దిరిపోతుంది పుట్టగొడుగుల కూర. అప్పుడే రాగి పిండి వేస్తేనే చూడండి ఎంత థిక్ అయిందో, మంతంగా అయిందనమాట కూర. ఇట్లా చేసుకోండి ఒక్కసారి పుట్టగొడుగుల కూర, ఇంకా మీరు లైఫ్లో మర్చిపోలేరు. ఇంకెప్పుడు పక్క మీరు మీరు కూరగాయలు తెచ్చుకునేప్పుడైనప్పుడల్లా ఒక రెండు ప్యాకెట్లు పుట్టగొడుగులు అయితే తెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. నేను అదే పనిగా ఇది పాతకాలంలో చేసుకునేది చూపించినాను అనమాట మీకోసమే. రా రాగి పిండి, పాలు అన్నీ వేసి చేసిన పుట్టగొడుగుల కూర పక్క పల్లెటూరి స్టైల్లో అనమాట. ఒక్కసారి చూడండి, మష్రూమ్స్ని చూపించేస్తాను ఒకసారి మీకు.
ఆహాహా, ఇంకొక మూడు నిమిషాలు ఉన్నామంటే మన పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోతుంది. పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయింది. అసలు క్రీమీ క్రీమాగా ఎంత బాగుంది చూడండి. పాలు పోసి రాగిపిండి వేసి ఇట్లా క్రీమీ క్రీమీగా ఇంట్లోనే చేసుకోవాలంటే పుట్టగొడుగుల కూర రెసిపీ మొత్తం చూసేసి మీరు కూడా ట్రై చేయండి. అసలు పాలు పోసి రాగిపిండి వేసి పక్క పల్లెటూరు స్టైల్లో ఆ మసాలా అంతా కూడా ఇంట్లోనే ఆడించుకొని, ఆ తర్వాత ఎండు కొబ్బరి, ఇంకా గసగసాలు, కాజులు, అసలు చాలా బాగుంటుంది అనమాట. సో ట్రై చేయండి. పుట్టగొడుగుల కూర ఎంత బాగుందో పల్లెటూరు స్టైల్లో పాలు పోసి రాగిపిండి వేసి గసగసాలు, ఎండు కొబ్బరి, ఆహాహా ఎండు మిరపకాయలు, ఆ మొత్తం ఇంట్లో మసాలా, బయట మసాలా అసలు ఏంది వాడింది లేదు. అసలు పొగలు వస్తుంది. అసలు ఇప్పుడే టేస్ట్ చేసిన చాలా బాగుంది. ముద్దలోకైనా చపాతీలోకైనా అద్దరిపోతుంది అనమాట. సో మీరు కూడా చేసేసుకోండి. చేసేసుకొని ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. చూసారా, పుట్టగొడుగుల కూర పాలు పోసి రాగిపిండి వేసినది చపాతి ముద్దలోకైనా భలే ఉంటుంది. ట్రై చేయండి, పక్కా అద్దరిపోతుంది.
ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.